శ్రీరామ జయం. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. పరమాత్ముడిని స్మరించే క్రమంలో పరిపరి విధాలుగా మనం సేవలు సమర్పిస్తూ ఉంటాం. ఆవాహయామి ఒక సేవ. తిరుప్పావై పాశురంలో ఈ సేవలు చేసే విధానం తెలియజేస్తూ ప్రత్యక్షంగా ఆ స్వామి అర్చామూర్తిని గ్రహించి ఆ స్వామిని సేవించే నిమిత్తమై మన చేతిలోనికి తీసుకొని ప్రేమతో మమకారంతో ఆ స్వామిని తలచుకుంటూ వేదిక పైన ఉంచాలి. పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చావతారం అనే ఐదు రూపాలలో స్వామి ఉనికిని గుర్తిస్తూ ఇందులో ఆ పర, వ్యూహ, విభవ, అంతర్యామి అనే నాలుగు స్థానాలు మనలోనే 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 అనే ఆలోచనలతో ఐదవది అయినటువంటి ప్రత్యక్షంగా భౌతికంగా కనిపించే అర్చామూర్తిని వేదిక పైన ఉంచాలి. తదుపరి ఆ స్వామిని ఆవాహయామి ఆసనం పాదయో పాద్యం ఉద్ధరణితో పాద ప్రక్షాళన చేసే విధంగా నీటిని సమర్పించాలి. పరమాత్ముడు ఉద్ధరించే పరమదైవం. పైనుంచి దిగివచ్చి చేతిని ఇలా ఊతగా అందిస్తే నేలపైన ఉన్న మనమంతా చేతిని పైకి చాచి స్వామి తీసుకువెళ్ళవలసింది అని కోరుకుంటాం. ఉద్ధరించడం అవుతుంది. తదుపరి స్వామికి తిరుమంజనం అన్న పేరిట స్నపన విధిలో సేవ చేస్తాం, అభిషేకం చేస్తూ ఉంటాం. అభిషేకం అన్న శబ్దాన్ని సాధారణంగా నిరాకారంగా ఉండే పరమేశ్వర సేవలో వినియోగిస్తూ ఉండగా, తిరుమంజనం అన్న పేరిట సాకారంగా ఉండే అర్చామూర్తి ఆ స్వామి సేవలో వినియోగిస్తూ ఉంటారు. శబ్దానికి వినియోగించేటటువంటి క్రమాలు కూడా వేరే ఉంటాయి, ప్రయోజనాలు పరమార్థాలు కూడా వేరేగానే ఉంటాయి. స్వామికి అభిషేక సేవ నిర్వహించేటటువంటి సమయంలో ముందుగా స్వామి శరీరం అంతా కూడా పసుపుతో అలదడం, పసుపు వస్త్రాన్ని చుట్టబెట్టడం, తదుపరి ఆ స్వామికి బొట్టు పెట్టడం, ఆ తదుపరి కస్తూరి నామంతో ఉండే ఆ స్వామి దివ్యమంగళ వదనారవిందాన్ని చూస్తూ అభిషేక సేవ నిర్వహించడం. సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం. శ్రద్ధతో మంత్రాన్ని చదవాలి, శ్రద్ధతో మంత్రాన్ని వినాలి. గబగబా వేగంగా పరిగెడుతూ మంత్రాలను చెప్పినా విన్నా మహాపాపం చేకూరుతుంది. వరవడి వేగం ధ్వనిలో పనికి రావు. పరమాత్ముడి సేవ అనగానే పరమేశ్వర సేవ కూడా జ్ఞాపకం వచ్చే విధంగా ఈనాటి విశేషం మాస శివరాత్రి. కొమరవెల్లిలో వేంచేపు చేసిన మల్లన్న కళ్యాణోత్సవం. శివాయ విష్ణు రూపాయ, శివుడిని అభిషేక సేవ చేయగా విష్ణువుకు స్నపన తిరుమంజనం అనే పేరిట అదే సేవ నిర్వహిస్తారు. స్నపనము స్నానం చేయించుట, అభిషేకము నిరాకారంగా ఉండే పరమాత్ముడిని నీటితో అభిషేక సేవ నిర్వహించడం. చేద్దాం, ఆనందాన్ని పొందుదాం. స్వామి అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.